Hi friends, welcome to VIDDU'S world. మీరు వ్యాపారం చేస్తున్నారా లేక ఉద్యోగం చేస్తున్నారా లేక స్వయం ఉపాధి రంగంలో ఉన్నారా అనేది ముఖ్యం కాదు. ఏది చేస్తున్నా సరే శ్రద్ధగా ఆ పనిని ప్రేమిస్తూ చేయండి. అప్పుడు మీ జీవితం ఖచ్చితంగా మెరుగుపడుతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కాకపోతే మీరు చేసే పనిలో పరిపూర్ణ శ్రద్ధ కలగాలంటే మిమ్మల్ని మీరు ఈ మూడు ప్రశ్నలు వేసుకోవాలి. నేను ఆరోగ్యంగా ఉన్నానా? పని చేయగలిగే శక్తిని కలిగి ఉన్నానా? మెరుగైన వ్యక్తులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయా? వీటికి మీ సమాధానం గనుక లేదు అన్నట్లయితే వెంటనే వాటిని మెరుగుపరిచే పనిలో ఉండండి. మీరు ప్రతిరోజు పదివేల అడుగులు నడవలేకపోతే కనీసం వెయ్యి అడుగులు వేయండి. రోజుకు యాభై పుషప్లు చేయడానికి శక్తి సరిపోకపోతే కనీసం పదైనా పూర్తి చేయండి. వంద పేజీలు చదవడానికి సమయం లేకపోతే కనీసం పది పేజీలైనా చదవండి. సాకులు వెతుక్కోకుండా ప్రతిరోజు స్థిరంగా శ్రమించడాన్ని అలవాటుగా మార్చుకోండి. ప్రతిరోజు కనీసం ఒక విజయవంతమైన వ్యక్తితో సంభాషించండి. వీటిని క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటే కొంతకాలం తర్వాత మీ అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోవడం ఖాయం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ బలం మీకు ఎంతమంది తెలుసన్న దానిపై ఆధారపడి ఉండదు. మీకు అవసరమైనప్పుడు చేయూతనిచ్చేందుకు ఎంతమంది ముందుకొస్తారనే దానిపై ఆధారపడి ఉంటుంది. అందుకే ఎందుకు పనికిరాని వందల మందితో కలిసి ఉండడం కంటే మిమ్మల్ని ఇష్టపడేవారిని, కష్ట సమయంలో మీ వెంట ఉండేవారితో చెలిమి చేయడం ఉత్తమం.